నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. సంకటహర చతుర్థి సందర్భంగా అమ్మవారితో పాటు విఘ్నేశ్వరుడికి పూజలు చేశారు. అనంతరం గణపతిని అభిషేకించారు. ఆలయ ప్రాంగణంలో వేదఘోష నడుమ హోమం నిర్వహించారు. సికింద్రాబాద్లోని మహాగణపతి ఆలయంలో స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. సంకష్టహర చతుర్థి సందర్భంగా పలువురు భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం.
విశాఖపట్నంలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక సంపత్ వినాయక ఆలయంలో స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు చేశారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
సంకష్టహర చతుర్థి సందర్భంగా విశాఖ చింతామణి ఆలయంలో విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. స్వామివారికి అర్చనలు, హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ. జై గణేశ జై గణేశ జై గణేశ జై.
ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలోని గణనాథుని సన్నిధిలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా స్వామివారికి గణపతి ఉపనిషత్తులతో అభిషేకం, హారతి, మంత్రపుష్పం సమర్పించారు. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే నానుణ్ణి అక్షరాలా ఆచరించి ఔరా అనిపించింది తితిదే. పదేళ్ల కాల వ్యవధిలో అరవై ఏడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల మంది భక్తులకు స్వామివారి అన్నప్రసాదాన్ని అందజేసింది. ప్రతి ఏడాది ఏడు కోట్ల నుంచి పది కోట్ల భోజనాలను భక్తులకు పంపిణీ చేస్తుండగా రెండు వేల పద్దెనిమిదిలో అత్యధికంగా పది కోట్ల నలభై రెండు లక్షల మందికి స్వామివారి అన్నప్రసాదం అందింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి దర్శనార్థం నిత్యం వేలాదిగా భక్తులు తిరుమలకు వస్తుంటారు, స్వామివారిని దర్శించుకుంటుంటారు. ఇలా సప్తగిరులకు వచ్చే భక్తులకు తితిదే అనేక సౌకర్యాలు కల్పిస్తోంది. ఇందులో భాగంగా తిరుమలకు విచ్చేసిన ప్రతి భక్తుడికి అన్నప్రసాద వితరణ చేయాలని సంకల్పించింది. ఇందుకోసం అన్నప్రసాద ట్రస్ట్ని నిర్వహిస్తోంది తితిదే. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఏప్రిల్ ఆరో తేదీన శ్రీ వెంకటేశ్వర నిత్య అన్నదానం ట్రస్ట్ను ప్రారంభించింది. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ ట్రస్ట్ సేవలు ప్రారంభమయ్యాయి. అప్పట్లో నిత్యం రెండు వేల మంది భక్తులకు అన్నప్రసాద వితరణ చేసింది తితిదే. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో శ్రీ వెంకటేశ్వర నిత్య అన్నదాన ట్రస్టుగా రూపాంతరం చెందిన ఈ పథకం రెండు వేల పద్నాలుగులో శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాద ట్రస్టుగా పేరు మార్చారు. ప్రస్తుతం తిరుమలలో ముప్పై ఆరు చోట్ల భక్తులకు అన్నప్రసాద వితరణ చేస్తోంది తితిదే. సాధారణ రోజుల్లో లక్షా డెబ్బై ఐదు వేల నుంచి లక్షా తొంభై వేల మందికి, ఇక వారాంతంలో దాదాపు రెండు లక్షల ఇరవై వేల మంది కడుపు నింపుతోంది. అన్నప్రసాద ట్రస్ట్ నిర్వహణను భక్తుల విరాళాలతో కొనసాగిస్తోంది తితిదే. ఇప్పటివరకు అన్నప్రసాద వితరణకు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు విరాళాల రూపంలో అందాయి. ఈ డిపాజిట్లపై వచ్చే వడ్డీతో సేవలందిస్తున్నారు తితిదే అధికారులు. తితిదే కార్యనిర్వహణ అధికారిగా అనిల్ కుమార్ సింఘాల్ బాధ్యతలు స్వీకరించారు. అలిపిరి నడక మార్గంలో తిరుమల చేరుకున్న సింఘాల్ శ్రీవారిని దర్శించుకున్న అనంతరం రంగనాయకుల మండపంలో ఈవో శ్యామలరావు నుంచి బాధ్యతలను స్వీకరించారు. అటు తర్వాత గరుడాల్వార్ సన్నిధిలో తితిదే పాలక మండలి ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేశారు సింఘాల్. వీరితో తితిదే అదనపు ఈవో వెంకయ్య చౌదరి ప్రమాణం చేయించారు. అనంతరం రంగనాయకుల మండపానికి చేరుకున్న సింఘాల్ని వేద పండితులు ఆశీర్వదించారు. ఈ సందర్భంగా సింఘాల్ మాట్లాడుతూ తితిదే కార్యనిర్వహణ అధికారిగా రెండోసారి బాధ్యతలు స్వీకరించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానన్నారు.
రెండోసారి టీటీడీ ఈఓగా బాధ్యత స్వీకరించడం నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు జరుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే స్వామివారి సేవ చేయడం, స్వామివారి భక్తులు సేవ చేయడం ఎటువంటి అవకాశం లభించడం అది ఏ అధికారి అయినా చాలా గొప్పగా భావిస్తారు.
అటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటిసారి మే టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ దాదాపు మూడు మూడు సంవత్సరాలు ఐదు నెలల పాటు అవకాశం స్వామివారు కల్పించారు. మరి ఐదు సంవత్సరాల తర్వాత రెండోసారి టీటీడీయూగా రావడం, మధ్యలో కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ అండ్ ఎండోమెంట్స్గా టీటీడీ బోర్డు సభ్యుని కూడా పనిచేయడం జరిగింది. ఎంతోమంది టీటీడీ అధికారులు, అదేవిధంగా ఎంతోమంది భక్తులు గత కొంతకాలం నుంచి స్వామివారు మీకు టీటీడీ యోగా మళ్ళీ అవకాశం కల్పిస్తే బాగుంటుందనేది కోరుకోవడం జరిగింది. వీళ్ళందరి ఆశీస్సుల వల్ల సాధ్యమైందనేది నేను భావిస్తా ఉన్నాను.
తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేయడం ఎన్నో జన్మల పుణ్యఫలమన్నారు బదిలీ అయిన ఈవో జె శ్యామలరావు. బదిలీపై వెళ్తున్న సందర్భంగా తితిదే పరిపాలన భవనంలోని సమావేశ మందిరంలో ఆయనకు సన్మాన సభ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా శ్యామలరావు మాట్లాడుతూ తన పదవీ కాలంలో చాలా దూరదృష్టితో విధానపరమైన పటిష్ట నిర్ణయాలు తీసుకుని అమలు చేశామన్నారు. సన్మాన సభ ప్రారంభానికి ముందు శ్యామలరావుకు శ్రీవారి ఆలయం, తిరుచానూరు ఆలయం, శ్రీనివాస మంగాపురం, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయాల అర్చకులు వేదాశీర్వచనం చేశారు. టీటీడీ ఉన్నతాధికారులు, ఉద్యోగ సంఘాల ప్రతినిధులు, ఉద్యోగులు, సిబ్బంది ఆయనను ఘనంగా సత్కరించారు.
పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ టీటీడీ ఈవోగా స్వామివారికి సేవ చేసుకునే అదృష్టం లభించదు అనుకుంటున్నాను. పద్నాలుగు నెలలు ఈ అవకాశము నాకు లభించింది. దానికి ప్రభుత్వానికి, ముఖ్యంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ గత పద్నాలుగు నెలల్లో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాం. భక్తుల సౌకర్యాలు మెరుగుపరచడం, అలాగే ఈ ప్రాంతం యొక్క పవిత్రతని కాపాడడం, అలాగే పెంపొందించడం, అలాగే ఎన్నో కార్యక్రమాలు వచ్చే పాతిక సంవత్సరాల వరకు వెనక చూసుకోవాల్సిన అవసరం లేకుండా లడ్డూ ప్రసాదాల విషయంలో కానీ, ప్రసాదాల విషయంలో కానీ, అన్నప్రసాదాలు, అన్నదానం, క్యూ లైన్ మేనేజ్మెంట్, అలాగే ఎన్నో కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అలాగే ఎన్నో సంస్కరణలు కూడా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అలాగే ఎన్నో కార్యక్రమాలు బోర్డు ద్వారా అనుమతులు పొంది ఇక్కడ అభివృద్ధి చేయడానికి ప్రణాళిక ప్రణాళికలు కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా భవిష్యత్తులో వచ్చే అధికారులు తప్పకుండా వాటిని టేకప్ చేసి ఇవి సంపూర్ణంగా సంపూర్తి చేస్తారని ఆశిస్తున్నాను.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు జరిగాయి. రేవతి నక్షత్రం సందర్భంగా అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీ లలితా సహస్రనామ పూజలు, శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి వారికి పంచోపనిషత్తు ద్వారా అభిషేకం, పరివార దేవతార్చనలు నిర్వహించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయాన్ని ఆగమ శాస్త్రం ప్రకారం అభివృద్ధి చేస్తున్నామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. ఆలయ ప్రాంగణంలోని సమావేశ మందిరంలో ఆలయ అభివృద్ధి పనుల పురోగతిపై అధికారులతో సమీక్షించారు. ఈ సమావేశంలో కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఆలయ కార్యనిర్వహణ అధికారి రమాదేవి తదితరులు పాల్గొన్నారు. అనంతరం దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యర్తో వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేరులతో మండపంలో అధిష్ఠింపజేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి విశ్వక్సేన ఆరాధన, పుణ్యహవాచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణ ధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర, బెల్లం, మాంగళ్య ధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు. మచిలీపట్నం డాబాల సెంటర్ గోపువానిపాలెంలోని శ్రీ విజయ కోదండ రామాలయంలో విశేష అభిషేకం జరిగింది. వివిధ రకాల ఫలరసాలతో పాటు పంచామృతాలతో శ్రీ సీతారాములను అర్చకులు అభిషేకించారు. అనంతరం వివిధ రకాల పూలతో సుందరంగా అలంకరించారు. బెజవాడ దుర్గమ్మ దసరా శరన్నవరాత్రి మహోత్సవాలను విజయవంతంగా నిర్వహించడంపై ఏపీ సర్కార్ ఫోకస్ పెట్టింది. దసరా మహోత్సవాల ప్రణాళికలు, భక్తుల రద్దీ నిర్వహణ, క్యూ లైన్లు, భద్రతా ఏర్పాట్లు, పార్కింగ్, త్రాగునీరు, వైద్య సహాయం, శానిటేషన్ వంటి అంశాలను మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమీక్షించారు. అన్ని విభాగాలు పరస్పరం సమన్వయంతో పనిచేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని సూచించారు.
అమ్మలగన్నయ్య అమ్మ, ఆ మహాశక్తి విజయవాడ దుర్గమ్మ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లను వేగవంతం చేశారు అధికారులు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. మహోత్సవాల కోసం చేపడుతున్న ఏర్పాట్లు, భక్తుల రద్దీకి అనుగుణంగా వేసిన ప్రణాళికలపై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమీక్షించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలని మంత్రి దిశానిర్దేశం చేశారు. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరగనున్నాయి. ఈ ఏడాది పదకొండు రోజుల పాటు అమ్మవారు పదకొండు రకాల శోభాయమాన అలంకారాలలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. లక్షలాదిగా భక్తులు ఈ ఉత్సవాలకు తరలివస్తారని అంచనా వేస్తున్నారు. భక్తుల సౌకర్యాల కోసం ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు.
ప్రతి ఒక్కరికి సామాన్య భక్తుల యొక్క ప్రాధాన్యతని ఎక్కువగా వారికి దర్శన భాగ్యం కల్పించాలని తొమ్మిది రోజులు ఉన్నటువంటి నవరాత్రి ఉత్సవాలు ఈ సంవత్సరం దాని తిథుల ప్రకారం, పద్ధతుల ప్రకారం, శాస్త్ర ప్రకారం పదకొండు రోజులే. పదకొండు రోజుల పాటు అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. దీన్ని విజయవంతం చేయడానికి ఇప్పటికే కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం.
త్వరలో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమావేశం నిర్వహించి మంత్రుల సలహాలు తీసుకుని మరింత మెరుగైన సౌకర్యాలను కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు మంత్రి ఆనం.
ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు కొప్పరపు కవుల జాతీయ పురస్కారాన్ని అందుకున్నారు. విశాఖపట్నంలో శ్రీ కొప్పరపు కవుల కళాపీఠం ఇరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ, ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్, కొప్పరపు కవుల కళాపీఠం వ్యవస్థాపక అధ్యక్షులు మా శర్మ, అమెరికాకు చెందిన లిపి సంస్థ సీఈఓ సాగర్ అనిసింగరాజు తదితరులు చాగంటి కోటేశ్వరరావును ఘనంగా సన్మానించి పురస్కారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పురస్కార గ్రహీత చాగంటి కోటేశ్వరరావు మాట్లాడుతూ కొప్పరపు కవులు పద్యాలతోనే మాట్లాడుకునేవారని, లక్షల పద్యాలను అలవోకగా చెప్పిన ఘనత వారిదని శ్లాఘించారు. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ బ్రహ్మశ్రీ చాగంటి సేవలను ప్రశంసిస్తూ భాష లేకపోతే సంస్కృతి మనుగడ లేవన్నారు. మాతృభాషను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బుద్ధప్రసాద్, ఎల్వి సుబ్రహ్మణ్యం ప్రసంగిస్తూ కొప్పరపు కవుల కళాపీఠం సేవలను కొనియాడుతూ చాగంటి కోటేశ్వరరావు ప్రవచనకర్తగా తెలుగువారిలో చెరగని ముద్ర వేశారన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.